ఈ నెల ఇరవై ఆరవ తేదీ అంటే సోమవారం అనంతపురం న్యూ టౌన్లో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఒక పెద్ద బహిరంగ సభ కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తూ ఏసీసీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు షర్మిళారెడ్డి గారు అలానే సిడబ్ల్యూసి సభ్యులు మిగిలినటువంటి సీనియర్ లీడర్లు అందరూ కూడా వస్తారు చాలా పెద్ద భారీ బహిరంగ సభల ద్వారా ఎన్నికల శంఖారావాన్ని అనంతపూర్ నుంచినే పూరించడానికి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది ఈ గ్రౌండ్ చూడడానికి ఇది ఫైనలైజ్ చేయడానికి మేమందరం కూడా ఇక్కడికి వచ్చినాం రాష్ట్రంలో దేశంలో ఎందుకంటే రెండు ఎన్నికలు ఏకకాలం జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఆ ఎన్నికల శంఖారావాన్ని ఇక్కడ పూరిస్తున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీగా ఈ రాష్ట్ర ప్రజలకు ఏమి చెప్పబోతుంది ఏమి అస్యూరెన్స్ ఇవ్వబోతుంది ప్రతి కుటుంబానికి ఏ విధంగా న్యాయం చేయబోతుంది ఈనాడు ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి రాష్ట్రం కానీ కుటుంబాలు కానీ అన్ని వర్గాల వాళ్ళు కానీ ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి తీసుకెళ్లడం ఏ విధంగా అనేటువంటిది ఇక్కడి నుంచినే ప్రకటించడం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ ఈ సభను ఈ సభలో అందరూ పాల్గొవాలని ఇది విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీకు వెన్నుదన్నుగా ఉండాలని కాంగ్రెస్ పార్టీ బలమైనప్పుడే కాంగ్రెస్ పార్టీ బలమైనప్పుడే ఈ రాష్ట్రానికి మేలు జరుగుతుందని నలుగురు కూడా ఈ రాష్ట్రాన్ని ముంచేసినారు దుష్ట చతుష్టయం భారతీయ జనతా పార్టీ జగన్ పార్టీ తెలుగుదేశం పార్టీ పవన్ పార్టీ ఈ నాలుగు పార్టీలు కుమ్మక్కై ఈ రాష్ట్రాన్ని తిరోగమనం వైపు తీసుకెళ్తున్నటువంటి సందర్భంలో ఆ స్థితి నుండి మళ్ళీ మేము ఉన్నత స్థితికి అత్యున్నత స్థితికి తీసుకెళ్లేటువంటి ఒక కార్యాచరణ ఇక్కడి నుంచే ప్రకటించడం జరుగుతుంది ఈ సభను దిగ్విజయం చేయాలి కాంగ్రెస్ పార్టీకు బలం ఇవ్వాలని అని అందరినీ కోరుతా ఉన్నాం ఎంతమంది మేము యాభై వేల మందితో అని అనుకుంటున్నాం భవిష్యత్ సంఖ్య దానికంటే పెరుగుతుందని అనుకుంటా ఉన్నాం అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు షర్మిలారెడ్డి గారు అదేవిధంగా సిడబ్ల్యూసి సభ్యులు ఈ రాష్ట్ర స్థాయి నాయకులందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది ప్రతినిధులుగా మిగిలినటువంటి జిల్లాల వాళ్ళు కూడా మా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అలాంటి వాళ్ళు మిగిలినటువంటి జిల్లాల వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు తర్వాత జరిగేటువంటి సభల్లో తర్వాత ఇంకో మూడు నాలుగు పెద్ద సభలు నిర్వహించబోతూ ఉన్నాం అది పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి కానీ లేక విశాఖ ఉక్కు కర్మాగారానికి సంబంధించి రాజధానికి సంబంధించి ప్రత్యేక హోదా అదేవిధంగా మిగిలినటువంటి విభజన హామీలు ఏవైతే ఉన్నాయో అన్నిటికీ సంబంధించి కూడా చాలా పెద్ద సభలు జరగబోతున్నాయి డిక్లరేషన్స్ సభలు సపరేట్గా జరిగిపోతాయి దానికి సంబంధించి ಕರ್ನಾಟಕ ಮುಖ್ಯಮಂತ್ರಿ ತೆಲಂಗಾಣ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಇತರ ನ್ಯಾಷನಲ್ ಲೀಡರ್ಸ್ ಅಂದ್ರೂ ಭವಿಷ್ಯದ ಪಾಲ್ಗೋಪು